అమ్మా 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 అమ్మా, ఓ కమ్మనైన అమృతము అమ్మా నీవు. అమ్మా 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 అమ్మా, కనుల ముందుండే దేవతవు అమ్మా నీవు. అమ్మా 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 అమ్మా, ఓ కమ్మనైన అమృతము అమ్మా నీవు. అమ్మా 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 అమ్మా, కనుల ముందుండే దేవతవు అమ్మా నీవు. నీ ఊపిరిపోతున్నా అమ్మా అమ్మా, నాకు నీ ఊపిరిపోసావు అమ్మా నీవు. నీ ఊపిరిపోతున్నా అమ్మా అమ్మా, నాకు నీ ఊపిరిపోసావమ్మా నీవు. ఊయలా ఊపావు అమ్మా నన్ను, ఊయలా ఊపావు అమ్మా నన్ను. ఉగ్గుపాలలో ధైర్యం పోసావమ్మా, ఉగ్గుపాలలో ధైర్యం పోసావమ్మా. అమ్మా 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 అమ్మా, ఓ కమ్మనైన అమృతము అమ్మా నీవు. అమ్మా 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 అమ్మా, కనుల ముందుండే దేవతవు అమ్మా నీవు. ఆది మూలము నీవే అమ్మా అమ్మా, అనురాగమూర్తివి నీవే అమ్మా అమ్మా. ఆది మూలము నీవే అమ్మా అమ్మా, అనురాగమూర్తివి నీవే అమ్మా అమ్మా. తరాలెన్ని మారినా తరగదు నీ ప్రేమ, తరాలెన్ని మారినా తరగదు నీ ప్రేమ. జీవన జ్యోతివి నీవై అమ్మా అమ్మా, మా జీవితములో వెలుగులెన్నో నింపావమ్మా. జీవన జ్యోతివై అమ్మా అమ్మా, మా జీవితములో వెలుగులెన్నో నింపావమ్మా. అమ్మా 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 అమ్మా, ఓ కమ్మనైన అమృతము అమ్మా నీవు. అమ్మా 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 అమ్మా, కనుల ముందుండే దేవతవు అమ్మా నీవు.
కంటికి రూపం నీవే అమ్మా అమ్మా, ఇంటికి దీపం నీవై అమ్మా అమ్మా. కంటికి రూపం నీవే అమ్మా అమ్మా, ఇంటికి దీపం నీవై అమ్మా అమ్మా. అందుకే జగమంతా కొలిచెదరమ్మా, అందుకే జగమంతా కొలిచెదరమ్మా. జన్మంతా కొలిచిన నీ రుణం తీరదమ్మా. అమ్మా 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 అమ్మా, ఓ కమ్మనైన అమృతము అమ్మా నీవు. అమ్మా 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 అమ్మా, కనుల ముందుండే దేవతవు అమ్మా నీవు. కనుల ముందుండే దేవతవు అమ్మా నీవు. కనుల ముందుండే దేవతవు అమ్మా నీవు.
అమ్మ పుట్టినరోజు రోహిణీ కార్తీలో ఏకాదశి నాడని చెప్పేది. అది గుర్తు వచ్చి అమ్మ పుట్టినరోజు సందర్భంగా నేను.